హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఒక 4 సంవత్సరాల నుంచి విపరీతంగా సైబర్ క్రైమ్స్ విపరీతంగా పెరగటం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు ఈ సైబర్ క్రైమ్స్ పెరుగుతూ ఉన్నాయంటే, రకరకాల పద్ధతులలో టెక్నాలజీని ఉపయోగించి రకరకాల ఆశలు చూపించి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య బాగా పెరుగుతాం. వాడు ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉంటాడు, ఎక్కడో ఢిల్లీలో ఉంటాడు, ఎక్కడో లండన్లో ఉంటాడు. మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్ వచ్చిందండి, మీరు మేము పంపుదాం అనుకుంటున్నాం, మీకు కోడ్ చెప్పండి అంటే ఆటోమేటిక్గా మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పినా, మన లేదు ఒక ఓటీపీ చెప్పినా ఆటోమేటిక్గా మన అకౌంట్లో ఉండేటటువంటి డబ్బులు మొత్తం కొల్లగొట్టేటటువంటి పరిస్థితి కనపడతాం. సైబర్ నేరాల పట్ల సరి అయినటువంటి అవగాహన లేకపోవడం మూలంగా చాలామంది ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేసి ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి మెయిల్ పెడితే లేదా మెసేజ్ పెడితే ఇమ్మీడియట్గా రిప్లై చేయటం, వాళ్ళు చెప్పినటువంటి ఆప్షన్స్ నొక్కడం, నొక్కగానే మనకు సంబంధించినటువంటి ఓటీపీ అవతల వాడికి చేరవేయటం, దాంతో ఏంటంటే మనకు తెలియకుండా మన అకౌంట్లలో మన బ్యాంకులలో డబ్బుల్ని సైబర్ నేరగాళ్ళు కొట్టుకోపోతున్నటువంటి పరిస్థితి. నేరం జరిగిన గంట లోపల మనం 1930 అనేటటువంటి ఒక నెంబర్ కాక సైబర్ క్రైమ్ టోల్ ఫ్రీ కాక మనం ఇమ్మీడియట్గా డయల్ చేస్తే సైబర్ సంబంధించినటువంటి అధికారులు ఆ ట్రాన్సాక్షన్ మీద జరిగినటువంటి ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో దాని మీద ఏ రకమైనటువంటి చెల్లింపులు చేయకుండా ఆపే ప్రయత్నం, రికవరీ చేసేటటువంటి ప్రయత్నం కొంత సైబర్ పోలీసులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ క్రమంలో జరిగిన ఇన్సిడెంట్ జరిగిన గంట లోపలనే మనం వెంటనే మనం కంప్లైంట్ ఇస్తే బాగుంటుంది. ఇక ముఖ్యంగా National Cyber Crime Reporting Portal అనేటువంటిది ఒకటి ఉంది. ఈ నేషనల్ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్కు https.cybercrime.gov.in అనేటటువంటి దీనికి మనం కాక ఇమ్మీడియట్గా మెయిల్ చేస్తే, లేదు 1930కు మీరు ఇమ్మీడియట్గా కంప్లైంట్ పెడితే తొందరగా వెంటనే మరి ప్రజలకు ఉపయోగం జరిగేటటువంటి పరిస్థితి. లేదంటే మీరు స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా మీరు కంప్లైంట్లు ఇవ్వచ్చు. జాగ్రత్తగా ఉండండి, ఏది పడితే అది మీరు నొక్కకండి, ఎక్కడ పడితే అక్కడ ఓటీపీలు మీరు షేర్ చేయకండి, ఎవరు పడితే వాళ్ళు డబ్బులు వెరవేస్తే మీరు తొందరపడి మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఇన్సిడెంట్ మన వాళ్ళకు కానీ మన ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు, మన గ్రామస్తులకు, మన కాలనీ వాసులకు ఎవరికైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు వాళ్ళకి ఇమ్మీడియట్గా 1930 అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్ని చెప్పండి. కావాల్సినటువంటి రక్షణ కల్పించి ఏర్పాటు చేయండి. Thank you.